హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి గురించి వీడియోలు చేస్తున్నాను. దాని గురించి చాలా అందరూ కూడా చాలా రిసీవ్ చేసుకున్నారు. దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కామెంట్స్ చాలా పెడుతున్నారు. అయితే దాంట్లో నారాయణ, పేరుకి నారాయణ అని పెట్టుకున్న తమ్ముడు, నీకు ఒక విషయం చెప్తాను. అతను ఏం చెప్పారు అంటే, కామెంట్స్ గురించి పట్టించుకుంటే మంచిది కాదు, అనవసరం. ఎందుకంటే ఎవరు నచ్చినట్టు వాళ్ళు పెడతారు. కానీ అతను పెట్టింది ఏంటంటే, <clears throat> Lokesh అన్న ఈ యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసేయండి, ఇంతలాగా మాట్లాడుతుంది. ఎంతలా మాట్లాడాను? తిట్టాను ఎవరినన్నా? మా బాధ చెప్పుకుంటే నీకేంటి ప్రాబ్లం తమ్ముడు? చెప్తాను విను. యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేయించాలంటే యూట్యూబ్ ఛానల్ పెట్టింది మన ఆంధ్ర సీఎం గారు కానీ, తెలంగాణ సీఎం గారు కానీ, మన భారతదేశంలో సీఎంలు కానీ, మన భారతదేశంలో ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి కానీ కాదు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా 2005లో లాంచ్ చేశారు, ఫిబ్రవరిలో లాంచ్ చేశారు. ఎవరెవరో చెప్తాను. ఎవరెవరంటే ఎస్పెషల్లీ ఇన్ శాన్ బ్రూనో కాలిఫోర్నియాలో స్టార్ట్ చేశారు. It was launched by the 3 former PayPal employees. వాళ్ళు పేపాల్ ఎంప్లాయీస్ ఎవరంటే వాళ్ళు Steve Chen one person, Chad Hurley second person and Jawed Karim in February 2005లో launch చేశారు. క్లోజ్ చేయించాలంటే వాళ్ళకి వెళ్ళి చెప్పమ్మా, క్లోజ్ చేయించేస్తారు. పేరుకు నారాయణ అని పెట్టుకున్నావు నువ్వు, ఆడవాళ్ళకి పెట్టే కామెంట్స్ ఇవి. అర్థం ఉండాలి ఏదన్నా సరే. ఏదన్నా ఒక మంచి విషయంగా ఫైట్ చేసే వాళ్ళని సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ మాత్రం చేయకండి. ఇప్పుడు ఒక విషయం నేను మాట్లాడాలనుకున్నానండి. కొణిదెల శివశంకర వీరప్రసాద్ గారు ఎలియాస్ మెగాస్టార్ చిరంజీవి గారు సోదరుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి నా వందనాలు. ఎందుకంటే మేము ఆయన గెలవాలని చాలా చాలా దేవుడికి పూజలు చేసేసి, నేను ఆల్రెడీ గుడికి వెళ్ళి ఇగో ఇగో ఇంత చేసాం మేము. ఎందుకంటే అందరూ పబ్లిసిటీ ఇచ్చుకున్నారు, కానీ మేము పబ్లిసిటీ ఇచ్చుకోలేదు. ఎందుకంటే పబ్లిసిటీ గురించి మేము చేయలేదు. ఇప్పుడైనా చాలామంది అడుగుతున్నారు, ఏ జగన్ గవర్నమెంట్లో చేయలేదు కదా అంటే, అప్పుడు నాకు అవగాహన లేదండి. ఇప్పుడు అవగాహన వచ్చింది, చేస్తున్నా. అప్పుడు నాకు తెలీదు ఇలా ఇలా ఉంటాయి ప్రభుత్వాలను. అప్పుడు రాజకీయాల గురించి ఈ ప్రభుత్వ విశ్లేషణ అంతలా నేను చూడలేదు, నాకు తెలియదు, నేను టీవీ కూడా చూసేదాన్ని కాదు. కానీ ఇప్పుడు తెలుసుకుంటుంటే సమాజంలో ఏం జరుగుతుందని ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇప్పుడొచ్చింది నాకు అవగాహన. నేను చేస్తున్నాను. నా ఇష్టం. నేను ఎప్పుడు చేస్తే మీకెందుకు నాకు అర్థం కావట్లేదు. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఒక పని చేశారు. దానికి శతకోటి వందనాలు ఆయనకి. ఏంటంటే, ఒక లైన్‌మ్యాన్ పిఠాపురం, ఆయన నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గంలో ఒక లైన్‌మ్యాన్ చనిపోయాడని చెప్పి ఆయన కిట్లు ఇచ్చారు. ఎంతమందో ఉన్నారు, 350 మందో ఎంతమందో ఉన్నారు. వాళ్ళకి కిట్లు ఇచ్చారు. ఎందుకంటే ఇంకో లైన్‌మ్యాన్ ఎప్పుడూ చనిపోకూడదు కరెంట్ షాక్ కొట్టి, కరెంట్ షాక్ వల్ల అని చెప్పి. ఒకవేళ కరెంట్ షాక్ వల్ల చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఇస్తాను అని చెప్పి పెట్టారు. ఇది చాలా గ్రేట్. ఓకే సార్, మరి రాష్ట్రం మొత్తం కూడా లైన్‌మెన్లు ఉన్నారు కదా, మీ నియోజకవర్గంలోనే కాదు కదా. ఎందుకంటే మీరు డిప్యూటీ సీఎం గారు కదా, సీఎం గారికి చెప్పి అందరికీ ఇప్పించవచ్చు కదండి. మీ నియోజకవర్గం వాళ్ళు ఒక్కలే కాదు కదా లైన్మెన్లు, రాష్ట్రం మొత్తం ఉన్నారు కదా. మీరు కొంతమందికి ఇచ్చారండి, మంచిదే, కానీ రాష్ట్రం మొత్తం ఇవ్వండి సార్, ఇంకా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే, లైన్మెన్ చనిపోయాడు సార్. లైన్మెన్ చనిపోతే మీకు చాలా కష్టం అనిపించింది. మా డిఎస్సి నిరుద్యోగులు చనిపోతే మీకు కష్టం అనిపించలేదా? ఆ చావులు మీకు కనిపించలేదా? వాటి గురించి మాట్లాడరా? వాటి గురించి మీరు ఏవి చర్యలు తీసుకోరా? ఏం సార్, మీ నియోజకవర్గానికి అయితే ఒకటిని, మిగిలిన వాళ్ళైతే ఒకటినా సార్? మీ నియోజకవర్గంలో డిఎస్సి అభ్యర్థులు లేరా? మీ నియోజకవర్గం నుంచే ఒక అమ్మాయి ఫోన్ చేసి ఏడుస్తుందండి, నాకు ఇంత అన్యాయం అయిపోతుంది, చచ్చిపోవాలనిపిస్తుంది అని. మరి ఎందుకు మాట్లాడండి? డిఎస్సి గురించి ఎందుకు మాట్లాడటం లేదు? మరి డిఎస్సి గురించి కూడా మాట్లాడండి సార్, మాట్లాడండి. పరీక్షలు అయిపోతున్నాయి, నీకెందుకు, నీకు పని పాటు లేదా, నువ్వు చదువుకోవట్లేదా అని అడుగుతున్నారు అందరూ. నాకు తెలియదండి పరీక్షలు అయిపోతున్నాయని, నేను చదువుకుంటున్నాను లేదు, మా ఇంటికి వచ్చి మీరు చూసారా ఏంటి? ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి చదువు వాళ్ళది, ఎవరి పర్సనల్ వాళ్ళది, మీకు అనవసరం. ఇంకోటి, నువ్వు చదువుకోవా, చదువుకో, టైం పాస్ చేసేదానివి వీడియోలు చేస్తున్నావు. సరే, మీరెందుకు టైం పాస్ చేస్తున్నారు నా వీడియోలు చూసి? మీరు టైం పాస్ చేయకండి. ఇప్పుడు నన్ను అడిగే వాళ్ళు ఎందుకు టైం పాస్ చేస్తున్నారు వీడియోలు చూసి? వాళ్ళు కూడా టైం పాస్ చేస్తున్నారు కదా. మరి టైం పాస్ చేసి మీ టైంలో వేస్ట్ చేసుకోకండి సార్. తమ్ముళ్ళు, అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు, మీరందరూ నా వీడియో చూసి టైం పాస్ చేసుకోకండి. ఎందుకంటే మీరెవరికి ప్రశ్నించడం చేత కావట్లేదు, నేను ప్రశ్నిస్తున్నానని చెప్పి ఏడుస్తున్నారు కొంతమంది. ఎందుకా ఏడుపు? ఎందుకు సార్ డిస్కరేజ్ చేస్తారు అందరినీ? సమాజంలో బోల్డు సమస్యలు ఉన్నాయి. ఒక 4 ఏళ్ళ పిల్లని రేప్ చేశారు, దాని గురించి మాట్లాడండి సార్. ఎవరన్నా స్టేట్మెంట్లు ఇవ్వండి, ఎవరేం చేశారు, వాళ్ళకి ఏం శిక్ష విధించారు, వాళ్ళని పట్టుకున్నారా? నేను చెప్తానండి మైక్లో పట్టుకొని, 4 ఏళ్ళ పిల్లల్ని రేప్ చేశారు, వాళ్ళని ఇలా చేయాలి అలా చేయాలి, చేస్తేనే కదా, వాళ్ళని శిక్షిస్తేనే కదా తెలిసేది. శిక్షించకుండా నేను మైక్లో బోర్డు చెప్తాను. రాజశేఖర్ రెడ్డి గారి టైంలో యాసిడ్ పోసిన వాళ్ళని 24 గంటల్లో ముగ్గురిని షూట్ చేసి చంపేశారండి, ఎన్కౌంటర్ చేయించేశారు. అది కదా లీడర్షిప్ అంటే. వెంటనే ఇప్పుడు కూడా అలాంటి వాడిని అడ్డంగా షూట్ చేసేయండి, అలా చేసిన వాళ్ళని, ఆడవాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళని. ఎందుకంటే దిశా చట్టాలు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. ఈరోజు మళ్ళీ జార్ఖండ్లో 17 ఏళ్ళ అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేశారు. ఇది మన సంస్కారాలు, మన దేశం యొక్క అభ్యున్నతి.
అభ్యున్నతి ఇంకా పెరిగిపోతుంది రోజు రోజుకి. మన దేశం యొక్క అభ్యున్నతి చాలా పెరిగిపోతుంది. ఆడవాళ్ళకి ఎక్కడా రక్షణ లేదు. ఒక వీడియో చేస్తేనే ఆడవాళ్ళకి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు. ఇంకేం రక్షణ ఉంది ఆడవాళ్ళకి? ఒంటి నిండా బట్టలు కప్పుకుంటే ఒక రకంగా నాటకాలు చేస్తుందిరా ఒళ్ళంతా కప్పుకుని అంటాడు ఒకడు. డ్రెస్ వేసుకుంటే నువ్వు ముసలిదాన్ని నీకు అవసరమా అంటాడు. జీన్స్ వేసుకుంటే ఓ జీన్స్ ఎంత టైట్గా వేసుకుందో చూడరా అందరికీ చూపించడానికి అంటాడు. షార్ట్లు వేసుకుంటే ఓరే ఇది తెల్లగా ఉంది కదా అని చెప్పి మెరిసిపోతుంది కదా అని చెప్పి వేసుకుందిరా అని అంటాడు. చీరలోని మీకు కామం కనిపిస్తుంది, డ్రెస్సుల్లోని కనిపిస్తుంది, ఇంకా ఎలా ముసలిదానిలో కనిపిస్తుంది, 4 ఏళ్ళ పిల్లలో కనిపిస్తుంది, 4 పిల్లలో కనిపిస్తుంది, 4 నెలల పిల్లలో కనిపిస్తుంది కామం. ఇంకెక్కడండి, ఎక్కడికి వెళ్తుంది సమాజం? అయ్యా నేను డిఎస్సి అయ్యాక కూడా డిఎస్సి గురించి వీడియోలు చేస్తాను. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే చూడకండి, మాకు న్యాయం జరిగే వరకు చేస్తాను, చూడకండి. నా యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేయించాలనుకుంటారు చేయించండి. వెళ్ళి నారాయణ లక్ష్మీనారాయణ ఏదో నారాయణ పేరు పెట్టుకున్నాడు తమ్ముడు, నారాయణ తమ్ముడు నువ్వు వెళ్ళి యునైటెడ్ స్టేట్స్ వెళ్ళి క్లోజ్ చేయించేసాయి. మేము జగన్ గవర్నమెంట్ నోటిఫికేషన్ రాలేదని కూటమి గెలిపించుకున్నాం. కూటమి కూడా ఇంతే, ఎవరికి ఎవరు అదే ఏదో అంటారు కదా, కుక్క పిల్ల అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ కాదేది కవితకు అనర్హం అన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంకెవరన్నా వచ్చినా కాదేది కవితకు అనర్హం అన్నట్టు, కాదేది రాజకీయానికి అనర్హం అన్నట్టుంది. ఎవరన్నా ఇదే చేస్తున్నారు. అందుకని మధ్య మార్గంగా హంగ్ గవర్నమెంట్ రావాలి ఎప్పుడైనా. ఎవరి నుంచి ఉన్నా ఫుల్ మెజారిటీ ఇవ్వకండి. ఫుల్ మెజారిటీ ఇస్తే ఇంతే ఉంటాయి, పనులు జరగవు. ఎందుకంటే మైనార్టీ గవర్నమెంట్లోనే పనులు జరుగుతాయి. అలాంటి మైనార్టీ గవర్నమెంట్లో కూడా గ్రేట్గా నడిపించిన వ్యక్తి మన దేశ ప్రధాని పివి నరసింహారావు గారు. అలాంటి ఆయన్ని మొక్కుకోవాలి. ఎందుకంటే ఆయన టైంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని గాడి తప్పిన భారతదేశాన్ని ముందుకు నడిపించారు. కాబట్టి ఇప్పటికైనా సీఎం చంద్రబాబు నాయుడు గారు మీరు డిఎస్సి మీద నోరు తెరవండి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మీరు అందరి గురించి ఆలోచిస్తున్నారు, ఆదివాసీ హక్కుల గురించి పోరాడుతున్నారు, వెళ్ళారు. మరి అక్కడ చాలామందిని హౌస్ అరెస్ట్ కూడా చేస్తారు ఆదివాసీలు బయటకు మాట్లాడకుండా. ఎందుకంటే వాళ్ళ జీవో ప్రకారం వాళ్ళ ప్లెయిన్ ఏరియా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మైదాన ప్రాంతాన్ని వాళ్ళు తీసుకొచ్చి ఆదివాసీలకి టీచర్ పోస్టులు ఇస్తున్నారని చెప్పి మేము ఎప్పుడు డెవలప్ అవ్వాలని చెప్పి వాళ్ళ హక్కుల గురించి పోరాడుతున్నారు. అలా పోరాడుతున్నారు కదా, కలెక్టర్ని చుట్టుముట్టారని చెప్పి వాళ్ళందరికీ కూడా మరి నిన్న వెళ్ళినట్టున్నారు. మరి పవన్ కళ్యాణ్ మన డిప్యూటీ సీఎం గారు ఏమైందో తెలియదు, ప్రశ్నించే వాళ్ళందరినీ ముందే హౌస్ అరెస్టులు చేసి కూర్చోబెట్టారు. ఇది మనం జగన్ గవర్నమెంటు చివరి 2 సంవత్సరాలు వ్యతిరేకం వచ్చింది. ఫస్ట్ 3 ఏళ్ళు ఏదో ఇచ్చాడులే, పథకాలు ఇచ్చాడు, అమలు చేశాడు అనుకున్నారు. చివరి 2 ఏళ్ళు స్టార్ట్ చేసింది రివర్స్ అవ్వడం అందరూ. కానీ ఈ గవర్నమెంటు సంవత్సరానికే సంవత్సరానికే బాబోయ్ అనిపిస్తుంది. మరి ఏంటో మరి ఇప్పటికైనా మార్పు తెచ్చుకుంటే, ఒక్క డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేస్తే మీరు మళ్ళీ 2029లో అధికారంలోకి వస్తారు. ఇది మా అభ్యర్థన. ఎవరినైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని నేను అనుకోవట్లేదు. నా బాధ నేను చెప్తున్నాను, అందరి తరపునే మాట్లాడుతున్నాను. ఇది ఎవరినైనా కించపరిచినట్టుంటే క్షమించండి.